సూర్యప్రకాశం గారు తాను వయస్సు పైబడిన కొద్దీ ఆరోగ్యం సన్నగిల్లింది. ఇంకా ఏమాత్రం ఆశలేని స్థితిలో రోజుకు 10 గంటలు ధ్యానం చేసి సంపూర్ణ ఆరోగ్యవంతురాలైంది. సూర్యప్రకాశం గారికి గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులు. మొత్తం ఎముకల వ్యాధికి సంబంధించి ఎంత బాధపడుతున్న ధ్యానం ద్వారా, గంటలు గంటలు ధ్యానం ద్వారా సంపూర్ణ ఆరోగ్యవంతురాలయ్యారు. గట్టిగా ఆవిడకి మరొకసారి ఈ వేదిక ద్వారా మీ అందరి కరతాళ ధ్వనులు.
శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి.
తీసుకున్నారు. నాకేం ప్రాబ్లం సార్, 20 లక్షలు.
గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి.